తడలోని నిప్పో ఫ్యాక్టరీ డైరెక్టర్గా విశిష్ట సేవలు అందించి కార్మికులు, ఉద్యోగుల మన్ననలు అందుకున్న శంకర్ రెడ్డి పదవీ విరమణ సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానించి సత్కరించారు. శుక్రవారం నిప్పో ఫ్యాక్టరీ ఆవరణంలో యాజమాన్యం ఏర్పాటు చేసిన వీడుకోలు సన్మాన సభకు వచ్చిన ఆయనకు ఫ్యాక్టరీ సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా ఫ్యాక్టరీ ఆవరణంలోని పొట్టిపాటి ఓబుల్ రెడ్డి విగ్రహానికి శంకర్ రెడ్డి చేతుల మీదుగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో ఫ్యాక్టరీ ఉద్యోగులు, మాజీ ఉద్యోగులు, కార్మికులు అలాగే గ్రామ పెద్దలు పాల్గొని నిప్పో డైరెక్టర్ శంకర్ రెడ్డిని ఘనంగా సన్మానించి సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా శంకర్ రెడ్డి మాట్లాడుతూ నిప్పో ఫ్యాక్టరీతో తనకు విడరాని బంధం ఉందని, పదవీ విరమణ చేసినా తన వంతు సహకారాన్ని ఫ్యాక్టరీకి ఎప్పటికీ అందిస్తూనే ఉంటానని, ఉద్యోగులు, కార్మికులు సమిష్టిగా శ్రమించి ఫ్యాక్టరీ అభివృద్ధికి కృషి చేయడం ద్వారా అందరి జీవితాలు బాగుంటాయని శంకర్ రెడ్డి అన్నారు.
మన ఫేర్వెల్ పార్టీ తీసుకొని ఫ్యాక్టరీ నుంచి దూరంగా ఉన్న ఫ్యాక్టరీలో ఉండే అనుబంధం, ఫ్యాక్టరీతో ఉండే మనకుండే అనుబంధం ఎవరు విడదీయరానిది. ఆ అనుబంధానికి నాకు తోచిన సలహాలు కానీ ఏదైనా ఇంప్రూవ్మెంట్ కానీ ఎప్పటికీ చేస్తూనే ఉంటాను. ఇది వచ్చి మన రక్తంలోనే వచ్చేసింది. ముఖ్యంగా జూలై నెలలో టార్గెట్ కంటే వన్ మిలియన్ ప్రొడక్షన్ చేసిన దానికి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. కానీ ఈ సంవత్సరం ఈ నెలలో చేసిన ప్రొడక్షన్కు మనం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ ఖర్చు చేసామని నాకు ఫీలింగు. కానీ ఫ్యూచర్లో అవి కూడా లేకుండా అనుకున్నంత ప్రొడక్షన్ని తక్కువ ఏమిటో మీరు చేస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మన నేను ఎప్పుడు మాట్లాడినా మాట్లాడే మంత్రాలు నాగరాజు చెప్పినట్టుగా యూటిలైజేషను, డెఫెక్టివ్స్ అండ్ వేస్టేజ్ ఈ మూడు కంట్రోల్గా లేకుండా పోయిందంటే మన ప్రొడక్షన్ వచ్చి కాంపిటేటివ్గా ఉండి మన మార్కెట్లో అమ్మడానికి వీలు కాదు. మార్కెట్లో కాంపిటీషన్ వల్లనో కానీ ఏమో కానీ మనం అనుకున్నంతగా మన కాంపిటీటర్స్ ప్రైజెస్ అంతా ఇంక్రీజ్ చేయటం లేదు. మనం ఇంక్రీజ్ చేయకపోతే మన లాభాలు ఉండవు. అందువల్ల మనం ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. ఆ విధంగా ఇంక్రీజ్ చేసినప్పుడు మనకు వాల్యూమ్ ఎఫెక్ట్ అయ్యేట్టుగా ఉంది. అనుకున్న క్వాంటిటీ కంటే తక్కువ క్వాంటిటీ అమ్మడానికి ఆస్కారాలు వచ్చేట్టు ఉంటాయి. అందువల్ల సేల్స్ మ్యాన్లో నిరుత్సాహత, అదేవిధంగా మనం టార్గెట్ అచీవ్ చేయలేకపోయామని కంపెనీలో ఉండే ఫీలింగ్స్ అవన్నీ ఉంటాయి. సో ముఖ్యంగా మన మొత్తం సేల్స్ మీద ఏ ప్రోడక్ట్ మనం తెచ్చినా కానీ బ్యాటరీ ఆధారం పైనే మీకు అన్ని పనులు మనం అమ్మగలుగుతాం. మస్కిటో రిపెల్లెంట్ కానీ, మస్కిటో బ్యాట్ కానీ, టార్చెస్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ ఏవైనా కానీ మన బ్యాటరీతో ఉండే ఒక మన డిస్ట్రిబ్యూషన్ స్ట్రెంగ్త్ వల్ల అవన్నీ అమ్మగలుగుతాం. సో మీరు మన బ్యాటరీ సంస్థ లేదా నిప్పో సంస్థ ఏవైనా లాభాలు తగ్గో లేదా క్లోజ్ చేస్తున్న ఫీలింగ్ అంతా మీకేమొద్దు. సంస్థ యొక్క ఫ్యూచర్ బాగుంటుంది. మీరందరూ కష్టపడి పనిచేస్తారంటే మనకందరికీను ఇది మంచిది. మీ కుటుంబాలకే కాకుండా దీనికి మన డైరెక్ట్గా మీరు ఇండైరెక్ట్గా కూడా చాలా కుటుంబాలు మన పైన ఆధారపడిన మన సప్లయర్స్ కావచ్చు, మన డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, మన స్టాకిస్ట్ కావచ్చు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా మన పైన ఆధారపడి ఇండైరెక్ట్గా ఉంటారు. వాళ్ళకందరికీ కూడా మనం మన పైనే వాళ్ళపైన ఆధారపడి ఉంటారు. కాబట్టి మన సంస్థ బాగా పనిచేయకపోతే వాళ్ళకంత ఇది స్థితిగతులు బాగుండవు. సో మీ అందరి కృషితోనే ఇదంతా వీలవుతుంది. కాబట్టి మీరందరూ కొంచెం కష్టపడలేదని చెప్పడం లేదు, మన సమయానుకూలంగా మీ అవసరాలను మన ఆ సంస్థ అవసరాలకు అనుగుణంగా మీరు మీ యొక్క వర్క్ను, వర్కర్లో ఉండే మీ నేర్పరితనాన్ని, మీ ఉత్పత్తి స్కిల్ను కొంచెం యూజ్ చేసి మన ప్రొడక్షన్ని విత్ మినిమం కాస్ట్ చేశారంటే సంస్థ పురోగతి బాగుంటుంది, మనందరి జీవితాలు బాగుంటాయి.